కురుక్షేత్ర యుద్ధంలో మొత్తం పద్దెనిమిది అక్షౌహిణీల సైన్యం అయితే పాల్గొంటుంది కదా. చివరికి బతికింది మాత్రం, లాస్ట్ కి బతికింది మాత్రం పది మంది అన్నమాట. ఈ మాట వచ్చేసేసి అశ్వత్థామ ఒక ఇద్దరు కౌరవుల సైడ్ నుంచి పాల్గొన్న వాళ్ళకైతే చెప్తాడనమాట. సో ఇండైరెక్ట్ గా కౌరవుల సైడ్ మిగిలింది ముగ్గురు, పాండవుల సైడ్ మిగిలింది ఏడు మంది. ఎవరెవరు అని అంటే మనందరికీ తెలుసు, పాండవులు ఐదుగురు అయితే బతుకుతారనమాట. ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు తో పాటు కృష్ణుడు, దాని తర్వాత సాత్యకి, వీళ్ళు ఏడుగురు అయితే బతుకుతారనమాట. కౌరవుల సైడ్ వచ్చేసేసి అశ్వత్థామ, కృపాచార్యుడు, కృతవర్మ, వీళ్ళు ముగ్గురు మాత్రమే బతుకుతారనమాట. సో మొత్తానికి పద్దెనిమిది అక్షౌహిణీల సైన్యం ఉన్నటువంటి ఈ కురుక్షేత్ర యుద్ధం మొత్తంలో పది మంది మాత్రమే బతికారు అన్నట్లుగా లాస్ట్ లో అయితే అశ్వత్థామ అయితే చెప్తాడనమాట. మేబీ కొంతమంది సైనికులు ఉండొచ్చు, కొంతమంది మిస్ అయిపోయి ఉండొచ్చు, వాటన్నిటి గురించి అయితే ఎక్కువ అయితే ప్రాపర్గా అయితే మెన్షన్ చేయలేదన్నమాట. సో నాకు ఇక్కడ ఒక డౌట్ వచ్చింది, ఏంటి అని అంటే ఇది ధర్మయుద్ధం అన్నట్లుగా మనమైతే బాగా చదువుకొని ఉన్నాం అనమాట. అంత ధర్మయుద్ధం అయినప్పుడు మనకి రామాయణంలో చూసుకుంటే వానర సైన్యం చాలా వరకు రివైవ్ చేయబడుతుంది అనమాట. అంటే ఏంటంటే ఆ, ఇంద్రుడు వచ్చి చాలా మందిని బతికించ బతికిస్తారన్నమాట ఆ ఈ అమృతం వీటన్నిటిని చల్లడం వల్ల. కానీ కురుక్షేత్ర యుద్ధంలో ఇలా ఎందుకు జరగలేదు? ధర్మం సైడ్ పాల్గొన్న వాళ్ళు చనిపోయాడు, అధర్మం సైడ్ పాల్గొన్న వాళ్ళు చనిపోయారు. సో ఇలా ఎందుకు జరిగింది, అసలు ఏంటి వీటి వెనకాల అన్ని మెయిన్ రీజన్స్ అనేది నేను ఇంకొక వీడియోలో మీకు అయితే చెప్తాను. Thank you.